ఈరోజు గురువారం సాయంత్రం 3:30 గంటలకు కొల్లిపర మండలం బ్రాహ్మణ ఐక్యవేదిక బ్రాహ్మణ భవన్ ఆధ్వర్యంలో కొల్లిపరలోని శివాలయం పక్కన గల బ్రాహ్మణ భవన్లో వినాయక చవితి సందర్భంగా పర్యావరణ రహితంగా మట్టితో తయారు చేసిన విఘ్నేశ్వరునికి 9 రోజులు గణపతి నవరాత్రులు నిర్వహించి నిమగ్న గ్రామోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించి కొల్లిపరలోని కృష్ణానదిలో నిమగ్నం చేశారు. ఈ సందర్భంగా జరిగిన లడ్డూ పాటలో రాజస్థాన్ రవి గారు 25,000 రూపాయలకు లడ్డూను సొంతం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ ఐక్యవేదిక నాయకులు పోగుల రామలింగేశ్వర శర్మ, జగన్నాథ ఆచార్యులు, సూర్యనారాయణ శాస్త్రి, ఉదయ భాస్కర్, రాంబాబు, నిరంజన్ కుమార్, వీరభద్రరావు, రమణ శర్మ, శివరామ మాస్టర్, అవినాష్ సుధాకర్, దంటు ప్రసాద్ మరియు తెనాలి బ్రాహ్మణ సంఘ నాయకులు పురుషోత్తమ శర్మ, వెంకట సుబ్రహ్మణ్య రత్నాకర్ ఇంకా భక్తులు అశేషంగా పాల్గొన్నారు.
స్వామివారి యొక్క ఊరేగింపు కార్యక్రమం ప్రారంభం కాబోతోందండి. స్వామివారి యొక్క శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క నిమజ్జన కార్యక్రమానికి స్వామివారి గ్రామోత్సవం ప్రారంభం కాబోతోంది. దాంతో భాగంగా స్వామివారికి మంగళహారతితో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. స్వామివారి యొక్క హారతి ఇచ్చేది ఎక్కడ? హారతి కర్పూరం అగ్గిపెట్టి.
శ్రవణాయ మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ ఓం తత్సత్యం
ఓం తత్సర్వం ఓం తద్గురో నమః.
దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః.
నమో బ్రహ్మణే నమో అశ్వగ్నయే నమః పృథివ్యై నమో ఓషధీభ్యః నమో వాచే
నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి.
ఓం శాంతి శాంతి శాంతి.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
జై బోలో గణేష్ మహారాజ్ కి
శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార చంగల్వ ఉత్తరేను వేరు వేరు గగదెచ్చి వేట్కతో పూజింతు పర్వమున దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం
నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండు పంపు. కమ్మని నెయ్యి కడు ముద్ద పప్పును పొట్ట విరుగగ తినుచు పరలు కనుచు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం
జయమంగళం నిత్య శుభమంగళం.
పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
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 జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. జై బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की.
జై,
బావా కమిటీ వాళ్ళందరూ తలా కొబ్బరికాయ కొట్టండి బా. జై బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की. బాబు అందరూ కూడా తలా కొబ్బరికాయ కొట్టి స్వామివారిని ప్రారంభానికి చక్కగా స్వామివారు నిండుగా అలంకరణ అయి ఉన్నారు. చక్కగా అలంకరణ అయి ఉన్నారు. స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమానికి కొల్లిపర మండల బ్రాహ్మణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క 9వ రోజు నిమజ్జన కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. ఈ కార్యక్రమంలో కొల్లిపర మండల బ్రాహ్మణ ఐక్యవేదిక బ్రాహ్మణులు మాత్రమే కాకుండా తెనాలి బ్రాహ్మణ పరిషత్ బ్రాహ్మణోత్తములు మరియు రాష్ట్ర బ్రాహ్మణ సంఘం వారు మరియు భారత్ బ్రాహ్మణ సంఘం వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ స్వామివారి యొక్క సేవ చేయడానికి మనందరం కూడా ఇప్పటిదాకా 9 రోజుల పాటు సేవ చేసాం. ఇప్పుడు నిమజ్జన కార్యక్రమంతో కూడా మనందరం కూడా పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సుల కార్యక్రమంలో పాల్గొందాం. స్వామివారి నిమజ్జన గుర్తుపెట్టుకోండి, మన ఊరు, మన వాడ, మన గ్రామానికి వచ్చినటువంటి స్వామివారిని తిరిగి కొండంత దేవుడికి కొండంత పత్రి అన్నట్టుగా పంపించాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది.
గణేష్ మహారాజ్కి జై అంటూ చక్కగా నామస్మరణ చేస్తూ ఓ బజ్జ గణపయ్య నీబంటూ నేనయ్య అంటూ అనేక విధాలుగా స్తోత్రాలు చేస్తూ వేద మంత్రాలు పారాయణ చేస్తూ సన్నాయ మేళంతో మంచి కీర్తనలు వాయిస్తూ స్వామివారి యొక్క ఆశీర్వచనాలు పొందుతూ, అయ్యా ఓ బొజ్జ గణపయ్య వినాయక చవితి సందర్భంగా మిమ్మల్ని పిలుచుకున్నాం స్వామి, మీ యొక్క ఆశీర్వచనాలు మాకు ఇవ్వండి, మా గ్రామం అంతా ఎప్పుడూ సుభిక్షంగా ఉండేట్టుగా చూడండి స్వామి, మీ ఆశీర్వచనాలతో వ్యవసాయదారులందరికీ కూడా పంటలు బాగా పండాలి, వాళ్ళు సుఖంగా ఉండాలి, వ్యాపారస్తులందరూ కూడా చాలా బాగుండాలి, వాళ్ళకి వ్యాపారాలు బాగుండాలి, ఉద్యోగస్తులందరూ కూడా చాలా బాగుండాలి, వాళ్ళు కూడా ఆరోగ్యపరంగా ఎవరికైనా సరే ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా పరిపూర్ణంగా నీ యొక్క ఆశీర్వచనాలు మాకు ఇవ్వండి అంటూ మనం లోక రక్షణార్థం లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. మన గ్రామంలో అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొందాం. స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమంలో మనవంతు కర్తవ్యంగా మనందరం కూడా పాల్గొని స్వామివారి సేవ చేసుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
వేదమితి వేదం ఋగ్వేద వేద పారాయణాని కరిష్యే. ఋగ్వేద వేద పారాయణాఖ్యేనేవ శ్రీమాత్రే నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనుపగామనీం యస్యాం హిరణ్యం వందేహం కామస్య పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం అస్తినాదా ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ దుషుతాం కాంసోऽస్మి తాం హిరణ్యప్రాకారమార్వాం జ్వలంతీం తాం తర్పయంతీం పద్మే స్థితా పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రామృపాసాం వ్యసస్వాజ్వలం త్రీం శ్రియం లోకే దేవదుష్టాముదారం తాం పద్మనీం శరణం ప్రవరణం ప్రహపద్యే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిः సవృక్షోద్బిల్వः తస్య బలాని తపసా దదంతు మాయా అంతరాయచ్చ భాక్ష అలక్ష్మిః ఉపైతు మాం దేవసఖः కీర్తిశ్చ మరిణాసఖः వదందామే क्षुत्पिबाम् अभूतिमसमृद्धिश्च सर्वान् निर्धमे गृह। गन्धद्वारां दुरादर्शां नित्यपुष्टां गर्जनीम् ईश्वरीगुं सर्वभूतानां तामिहोपक्वये श्रियम्। श्रीर्मे भजतु अलक्ष्मीर्ये नश्यतु मनसः काममाकूतिं वाच सत्यस्य मयि श्रीसयतां यशः। कर्दमेन प्रजाभूतां मयि सम्भव कर्दम श्रियं वासय मे कुले मातरं पद्ममालिनीम्। आपसृजन्तु सिद्धानि जिगली तव समे गृहे अज देवीं मातरं श्रियं वासय मे कुले। आर्दां मुष्करणीं पुष्टिं पिङ्गलां हेममालिनीं सूर्यां हिरण्मयीं लक्ष्मीं जातवेदो मभावः। आर्दवावह जातवेदो लक्ष्मीमुरभगामनीं यस्यां हिरण्यं वन्देऽहं कामस्य पुरुषानहम्। अस्य सुधिहृतो भूत्वा जुह्याधाजमन्यहं श्रियः पञ्चदशरन्त श्रीकामसततं जपे। आनन्दगर्दमैचैव चिगलीत इति विश्रुताः स्वयं देव पद्मानने पद्मभूरो पद्माक्षी पद्मसम्भवे त्वं वां भजस्व पद्माक्षी येन लभाम्यहम्। अश्वदायि च गोदायि धनधान्यमहाधने धनं मे दुषतां देवीं सर्वकामार्थसिद्धये। पुत्रपौत्रं धनं धान्यम् अस्य स्वाझा विघोरदम् प्रजानां भवसि माता आयुष्मन्तं करोतु माम्। चन्द्राभां लक्ष्मीमीशानां सूर्याभां श्रियमीश्वरीं चन्द्रसूर्याग्नि सर्वाभां महालक्ष्मी उपास्महे।